నమస్తే అండి, welcome to our Lakshmi Nikethanam YouTube channel. ఈరోజు ఒక మంచి కథను తెలుసుకుందాం. ధారానగరం. ఇది భోజరాజు పరిపాలించేవారు. ఈ రాజ్యంలో ఎక్కువ పండితులు, కవులే ఉండేవారు. భోజరాజు కూడా కళాప్రియుడు. ఎక్కువ పండితుల్ని, కవుల్ని ఆదరిస్తూ వాళ్ళకి భారీగా పారితోషికాలు ఇచ్చేవాడు. అయితే ఆ రాజ్యంలో కవిత్వం రాని, బ్రతకలేని బ్రాహ్మణులు కూడా ఉండేవారు. ఎంతసేపు భోజరాజు తన ఆసక్తి అంతా కవుల మీదే చూపించేవాడు. అందువల్ల అక్కడ బ్రాహ్మణులు రాజుగారి ఆశ్రయం పొందాలంటే కనీస కవిత్వమైనా తెలిసి ఉండాలి, లేదా ఏదైనా కొన్ని శ్లోకాలు చెప్పి రాజుని మెప్పించి బహుమతైనా పొందాలని అనుకుంటూ ఉండేవారు. ఒకసారి నలుగురు పేద బ్రాహ్మణులు ఇదే పథకాన్ని రచించుకుని ఒక శ్లోకాన్ని కూర్చి అది భోజరాజు ముందు చెప్తే భోజరాజు వాళ్ళకి ఏదైనా బహుమానం ఇస్తే దానితోటి వాళ్ళు బ్రతకచ్చని ఆశపడ్డారు. అయితే వీళ్ళు స్వతసిద్ధంగా కవులు కారు. వాళ్ళకి డబ్బు అవసరం కాబట్టి భోజరాజును మెప్పించడానికి ఒక శ్లోకం తయారు చేయాలనుకున్నారంతే. సరే, ఈ నలుగురు బ్రాహ్మణులు ఒక మండపంలో కూర్చుని తర్జన భర్జన పడుతూ శ్లోకం రాయడం మొదలుపెట్టారు. ఆ నలుగురు బ్రాహ్మణులు శ్లోకంలో మొదటి పాదం ఇలా రాశారు: భోజనం దేహి రాజేంద్ర అని. అంటే మాకు భోజనం పెట్టు రాజా అని దీని అర్థం. ఇక రెండో పాదం రాయడానికి చాలాసేపు ఆలోచించారు. చాలాసేపటి తర్వాత శ్లోకంలో రెండో పాదం ఘృతం సూప సమన్వితం అని రాశారు. అంటే ఆ అన్నంలో గిట పప్పు నెయ్యి వెయ్యమని రాశారు. ఇక అక్కడి నుంచి తర్వాత పాదాలు ఎంత ఆలోచించినా వాళ్ళకి రాలేదు. రాజు దగ్గర బహుమతి పొందాలంటే ఒక శ్లోకం చెప్పాలనుకున్నారు. దానికి 4 పాదాలు ఉండాలి. వీళ్ళు కష్టపడి వీళ్ళు తెలివంతా ఉపయోగించి రాసినవి 2 పాదాలు మాత్రమే. మిగిలిన 2 పాదాలు రాయడానికి వాళ్ళు ఎంత ఆలోచించినా వాళ్ళకి రాయడం కుదరదు. ఇంతలో ఆ మండపంలోనికి ఒక వ్యక్తి వచ్చారు. వీళ్ళు పడుతున్న తర్జన భర్జనంతా చూశారు. వాళ్ళని ఏదైనా సహాయం చేయనా అని అడిగారు. అక్కడున్న నలుగురు బ్రాహ్మణులు అతన్ని చూసి, మేము ఈ విధంగా రాజు దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాం, దానికి ఒక శ్లోకం రాస్తున్నాం, 2 పాదాలు రాసాం, మిగిలిన 2 పాదాలు మాకు తట్టట్లేదు, మీరు సహాయం చేయగలరా అని అడిగారు. దానికి ఆ వచ్చిన వ్యక్తి ముందు 2 పాదాలు చదివి, మీరు రాజుగారిని భోజనం పెట్టమన్నారు, అందులోకి పప్పు నెయ్యి వేయమన్నారు. మిగిలిన రెండు పాదాలలో శరత్కాలంలో చంద్రుడి వెన్నెలలా తెల్లగా ఉండే గేదె పెరుగు కావాలని అడుగుదాం అని చెప్పి ఆ రెండు పాదాలు ఆ వ్యక్తి పూర్తి చేసి మొత్తం శ్లోకాన్ని ఆ బ్రాహ్మణులకు ఇచ్చారు. ఆ బ్రాహ్మణులు శ్లోకం మొత్తం పూర్తయినందుకు సంతోషించి ఆ వ్యక్తికి ధన్యవాదాలు చెప్పారు. ఆ వ్యక్తి మళ్ళీ తన దారిన తాను వెళ్ళిపోయారు. ఈ బ్రాహ్మణులు తర్వాత రోజు భోజరాజు ఆస్థానానికి వెళ్ళారు. ఈ నలుగురు బ్రాహ్మణులు భోజరాజుకు నమస్కరించి వాళ్ళు సమకూర్చిన శ్లోకాన్ని ఈ విధంగా చెప్పారు. భోజనం దేహి రాజేంద్ర ఘృత సూప సమన్వితం మహిషం చ శరశ్చంద్ర చంద్రికా ధవళం దది అని ఈ పద్యాన్ని వినిపించారు ఆ నలుగురు బ్రాహ్మణులు, అదే శ్లోకాన్ని. ఇది విన్న భోజరాజు వెంటనే వాళ్ళతోటి మొదటి రెండు పాదాలు రాసిన వాళ్ళు కవులు కారు, తర్వాత రెండు పాదాలు పూర్తి చేసిన వాళ్ళు మహాకవులని తన పక్కనే ఒక ఆసనం మీద కూర్చున్న కాళిదాసుని చూసి నవ్వారు. ఆ బ్రాహ్మణులు కూడా ఆ వ్యక్తిని చూశారు. అతనెవరో కాదు, ముందు రోజు వాళ్ళకి సహాయం చేసిన వ్యక్తి ఆయనే కాళిదాసు. ఇంతకు ముందు వాళ్ళెప్పుడూ కాళిదాసుని చూడలేదు. భోజరాజు ఈ శ్లోకానికి సంతోషపడి మొదటి రెండు పాదాలకి నేను ఎటువంటి బహుమతి ఇవ్వను, తర్వాతి రెండు పాదాలకి అక్షర లక్షలు ఇస్తున్నాను, తీసుకువెళ్ళండి అని ఆ బ్రాహ్మణులని సగౌరవంగా పంపాడు. ఆ నలుగురు బ్రాహ్మణులు కాళిదాసు వద్దకు వచ్చి, మీ వల్లనే మాకు అక్షరానికి 1,00,000 రూపాయలు చొప్పున వచ్చాయి, నేటితోటి మా దరిద్రం కష్టాలు తీరిపోయాయని చెప్పి కాళిదాసుకు కృతజ్ఞతలు చెప్పి వాళ్ళు సుఖంగా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయారు. విన్నారు కదండి. ఇలాంటి మంచి కథలు వినాలనుకుంటే Lakshmi Nikethanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.